హాయ్ క్రేజీ ఫ్యామిలీ, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు ఏంటంటే ఇంత పొద్దున్నే లెగ్సాం. మేము ఈరోజు హౌస్ అయితే చేంజ్ అవుతున్నాము. సో అందుకే తొందరగా లేచామన్నమాట. ప్యాకింగ్ చేసే వాళ్ళు వచ్చేస్తారంటే నేను, మా అమ్మ, మా చిన్నోడైతే ముందు లెగిసిపోయాము. ఇంక ఇప్పుడు వచ్చి ఎవరూ లేగలేదు. మేము ఇంక ఇవన్నీ సర్దుకుంటున్నాం అన్నమాట. మేము ఉన్న హౌస్ ఇప్పటి వరకు మీకు చూపించలేదు కదా, ఇప్పుడైతే చూపిస్తాను, ఒకసారి చూడండి ఎలా ఉందనేది. కొంచెం మొత్తం హౌస్ చేంజ్ అవుతున్నాం కదా, అన్నీ ఎక్కడికక్కడ సర్దున్నాయి, కొంచెం మంచిగా ఉంటుంది. బట్ చూడండి చూపిస్తాను. ఇది వచ్చేసి కిచెను. ఇక్కడ మాకు పాత హౌస్లో ఉన్నప్పుడైతే ఇక్కడ పూజ గది ఉంది. సో పూజ గది కూడా అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాం అనమాట. హౌస్ చేంజ్ అయినప్పుడు వెంటనే మనం అక్కడ పూజ చేసుకోవాలి కదా. కింద ఇక్కడ వచ్చేసి మేము రెగ్యులర్గా యూజ్ చేసే సామానం పెట్టుకున్నాము. అండ్ ఇది సింక్ అండ్ గ్యాస్. ఇవేమో స్టోర్ చేసుకోవడానికి, కుకింగ్ ఇవి పెట్టుకోవడానికి ఇలా ఇచ్చేసారు. ఇదంతా ఇంకా బియ్యం బస్తాలు ఇవి. ఇది అయితే లోపల స్నానం చేసే బాత్రూమ్ ఇచ్చారు. బట్ మేమైతే స్టోర్ రూమ్లో యూజ్ చేస్తున్నాం. మేము మాత్రం ప్రస్తుతానికైతే ఇది ఒక స్టోర్ రూమ్లో యూజ్ చేస్తున్నాం. ఇది కిచెన్ అనమాట. ఇది వచ్చేసి హాలు. ఇది వచ్చేసి మా బుడ్డదాన్ని ఉయ్యాల ఫంక్షన్ అప్పుడు ఫోటో, ఆ ఫ్రేమ్ కట్టించుకున్నాను అనమాట, కొంచెం గుర్తుగా ఉంటుందని. అంతే. ఇంకా మా బుడ్డి పాప లెగలేదు, బజ్జి ఉంది చూడండి ఎలా పడుకుందో కప్పలాగా. ఎందుకు ఇంత పొద్దున్నే లెగిసాడో తెలియదు కానీ ఎలా చూస్తున్నాడో చూడండి వీడియో తీస్తుంటే. కనమ్మా ఏందది టెడ్డీ? ఇప్పుడే లేచింది. ఎలా కూర్చున్నారు అందరూ?
మైక్ లేదా?
మైక్ ఛార్జింగ్ లేదు, అది ఇచ్చేసా వాయిస్.
అయితే ఇగో చూడండి, అంతా రెడీగా ఉన్నాం బయలుదేరడానికి. పాపం ఇద్దరు కష్టపడుతున్నారు క్యాబ్ ఏదైనా బుక్ అయిద్దని చెప్పేసి, కానీ అది నా ఫోన్లోనే బుక్ అయిద్దని చెప్పి వాళ్ళకి తెలీదు. అది గ్యాస్ తీయలేదు, గ్యాస్ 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 కాదు, గ్యాస్ బండ తీయాలి. ఇంట్లో ఉందామా, అక్కడికి వెళ్ళిపోదామా? ఇక్కడ ఉందామా, వేరే కొత్త ఇంటికి వెళ్ళిపోదామా? వెళ్ళిపోదామా? అక్కడ ఆడుకోవడానికి బాగుంటుంది కదా. ఇంకోటి ఏంటంటే పిల్లలకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది, అంతేగా. ఆడుకోవడానికి కొంచెం అటు ఇటు అయినా కానీ ఏదైనా కానీ చాలా ఇబ్బందిగా ఉంది. రోడ్డు మీద ఏమో బండ్లు, ఆటోలు, కార్లు బాగా తిరుగుతూ ఉంటాయి, బయటకు వెళ్ళడానికి కూడా లేదు. ఇంకోటి ఏంటంటే అక్కడ స్పేషియస్గా ఉంది, చాలా బాగుంది ఇల్లు, చూస్తారు కదా. ఇంకా పిల్లలు భూమాకాశం పట్టరు, జుంగ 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 అని. మా వాడైతే ఏమంటారు, ఉసేన్ బోల్ట్లా పరిగెడతాడు సాత్విక్.
ట్రావెలింగ్.
ఇంకా బీపీ బీపీ వస్తుంది.
చిన్న కన్నా బీపీ తెప్పించేస్తాను బాబాయ్ని, బీపీ వచ్చేస్తుంది.
బీపీ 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 త్వరగా ఖాళీ చేయండి బీపీ.
No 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 no.
సరే అయితే ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ వీడియో కూడా చూపిస్తాను, ఎలా ఉందో మీరే కామెంట్స్లో చెప్పండి.
వీలే కదా ఇల్లు.
ఇప్పటికైతే బుక్ అయింది, అరగంట వేస్ట్ అయింది. ఏదైనా బుక్ అయిద్దని చెప్పేసి ముగ్గురం ట్రై చేసాము, బుక్ అయిద్దా లేదా, బుక్ అయిద్దా, లాస్ట్కి అయింది, లాస్ట్కి అయింది.
అవ్వలేదా చిన్ను? క్యాన్సిల్
ఫోన్ చేసావుగా, అయిపోయింది. అత్తమేమో అన్నీ రెడీ చేసుకున్నారు. బుడ్డి బండ తీసుకో, అదిగో బండ, గ్యాస్ బండ, పద తీసుకో, ఎత్తుకో.
నీకు రాదా?
కాదా ఇట్లా చేత్తో ఇట్లా ఎత్తు, ఎత్తు గట్టిగా.
కదులుతుంది.
అదేంటి హార్లిక్స్ తాగట్లేదా?
చాలే.
చాలు. అదే సినిమాలో అదేంటి ఇట్లా కదిలిద్ది, ఆ క్యాప్టెన్ అమెరికా సుత్తి ఇట్లా పట్టుకుని ఇట్లా కదిపినప్పుడు భయపడతాడు కదా, అలా దేవుడు భయపడ్డాడు ఎక్కడ పడేసిద్ది కింద. ఓకే అయితే ఇంకెళ్దాం, let's go, let's go. వాళ్ళ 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 అంటాం.
క్యాబ్ రావాలి.
ఇంకా వస్తుంది క్యాబ్. అంతే, వెళ్ళిపో వెళ్ళిపో. అజ్జి శ్రీ ఎవడంట ఎవడంటో నిన్ను ఎత్తుకుంది, తాళం వేయకుండా వచ్చేస్తున్నారు.
తాళం ఏమన్నా వచ్చేస్తున్నాను.
శ్రీ ఒక్క ఏమంటారు
మీ అందరూ జుజుబిలా ముందు ఏమనుకుంటున్నారు?
శ్రీ ఏమో బండి మీద వస్తారు. తీసి
ఏం మూత వెళ్తావా బండి?
రాదులే.
హైదరాబాద్
ఇంకా వదిన నేను అత్తమ్మ బుడ్డది అదేంటి సామాన్లు తీసుకుంటే కార్లో వెళ్ళిపోతాము. క్యాబ్ కూడా వచ్చింది. ఇదే ఇదే ఇంకా కొత్త ఇంటికి అంతా సిద్ధమైపోయారు. Let's go, let's go. Car కూడా వచ్చింది.
Bye bye.
కష్టపడుతున్నారు మా మరిది గారు. మా మరిది గారు కష్టపడుతున్నారు, మా ఆయన గారు కూడా తీసుకున్నారు. మా అడ్లేకమ్మా.
అమ్మ
ఏమైనా ఉన్నాయా? దేవుడి పట్టాలా? స్టార్ట్ అయిపోయామంతా, వచ్చేసాం కొత్త ఇంటికి.
బాయ్.
అయితే
ఇగో ఈ మామిడాకులు అటు ఇటు పెట్టి కొబ్బరికాయ కొట్టి లోపలికి దింపి పెట్టాలి.
మధ్యలో కొట్టు, నేల మీద కొట్టే, నేల మీద కొట్టరా.
అలాగే పెట్టి పగల.
గట్ట మీద నీళ్ళేసి
ఎవడరా చెప్పింది నాకు కొబ్బరికాయ?
చెప్తాను నీకు. అటు ఇటు పెట్టండి.
నిమిషం ఆగమ్మా, ఇది తీసేస్తే బాలు తీసుకుంటాడు.
మేము న్యూ హౌస్ కోసం ఎన్నిసార్లు, ఎన్ని రోజులు, ఎన్ని ఇల్లు తిరిగానో నాకే తెలీదు. ఎన్ని హౌసెస్ చూసినా కానీ ఏవీ సెట్ కాలేదు. అండ్ లాస్ట్కి మా తమ్ముడు హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్తున్నప్పుడు OLXలో చూశాడు. లాస్ట్ టైము మా చిన్న బాబుది నామకరణం జరిగింది కదా ఆ రోజు. ఇంకా వాళ్ళు విజయవాడ వెళ్తున్నారనగా నెక్స్ట్ డే ఆ రోజు నైట్ OLXలో చూశాడు వాడు. చూసి, అరే మల్కాజ్గిరిలో ఇలా ఒక హోమ్ ఉందిరా, అపార్ట్మెంట్లో ఉంది, కొంచెం ట్రై చేస్తావా అని చెప్పేసి హౌస్ ఓనర్ నెంబర్ తీసుకుని నాకు షేర్ చేశాడు.
చేసేస్తున్నా.
సో నా నెక్స్ట్ డే వచ్చాను, చూశాను, నచ్చింది, వెంటనే అడ్వాన్స్ కూడా ఇవ్వడం జరిగింది.
అంత ఇందాక పొందు అది తడిచిపోయింది కదా.
ఎప్పటి నుంచో మారదాం అనుకున్నా ఏదో ఒక రీజన్ వల్ల మారలేకపోయాము. అట్ లాస్ట్ ఆ శివయ్య దయ వల్ల మేమైతే ఇప్పుడు కొత్త ఇంట్లోకి వచ్చాము. సో రండి ఒకసారి మన హోమ్ టూర్ చేసేద్దాం ఇప్పుడు. సో ఇది వచ్చేసి బయట అండి, మెయిన్ ఎంట్రన్స్ ఇది. సో ఇది వచ్చేసి హాల్. హాల్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. ఆ ముందు అక్కడ టీవీ అవి పెట్టుకోవడానికి ఉంది.
సీలింగ్ కూడా చాలా బాగుంది. వచ్చింది, తగిలింది.
ఇక్కడ డైనింగ్ టేబుల్ అవి పెట్టుకోవడానికి కూడా ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది కిచెన్. కిచెన్ కూడా చాలా ఫ్రీగా ఉంది. ఇంట్లో బెడ్రూమ్లు చిన్నగా ఉన్నా పర్వాలేదు కానీ కిచెన్ మాత్రం స్పేషియస్గా ఉండాలని చెప్పి మరీ ఆర్డర్ చేశారు. సో ఇది వచ్చేసి బ్యాక్ బాల్కనీ ఏరియా. ఇక్కడ వాషింగ్ మిషన్ అవి పెట్టుకోవడానికి కూడా ఉంది. పైన ఒక వాటర్ ట్యాంక్ సపరేట్గా ఉంటుంది మంజీరాకి. ఇది ఇంకో ట్యాంక్ అనమాట. మనం పైన ఉన్న ట్యాంక్లోవి ఇక్కడ తెచ్చుకొని స్టోర్ చేసుకోవచ్చు అనమాట. సో మెయిన్ అయితే మేము చూసుకున్నది అయితే దేవుడి పూజ గదండి. మేము ఎన్ని అపార్ట్మెంట్స్ చూసినా కానీ ఎక్కడా మాకు పూజ గది అయితే కనిపించలేదు మ్యాక్సిమం. సో ఇక్కడ దేవుడిని పెట్టుకుని పూజ చేసుకోవడానికి కూడా చాలా బాగుంది.
Fully completed. ఇంకా ఇల్లు షిఫ్ట్ అవ్వడం ఏమంటారు, సామాన్లు అవన్నీ షిఫ్ట్ చేయడమే బాకీ.
అసలు ఇంకొక విషయం చెప్పాలి మీ అందరికీ. అసలు నాకు కానీ దివ్యకి కానీ ఈ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళడం అస్సలు ఇష్టం లేదు. కానీ తన ఆఫీస్ బాగా డిస్టెన్స్ ఎక్కువ అవడం వల్ల మేము తప్పనిసరిగా ఖాళీ చేయాల్సి వస్తుంది. మేము ఇంట్లోకి వచ్చిన కొత్తలో మాతో పాటు తెచ్చుకున్నవి 2 ఫ్యాన్లు, 2 లైట్లు, ఒక బెడ్, ఒక చాప, ఒక ఫ్రిడ్జ్, ఇవి ఒక గ్యాస్ స్టవ్, ఇవి తప్ప మా దగ్గర ఏమీ లేవు. ఇప్పుడు చూడండి మా దగ్గర ఎన్ని సామాన్లు ఉన్నాయో నాకే కళ్ళు తిరిగినాయి. ఏంటి ఇంత చిన్న ఇంట్లో మా దగ్గర ఎన్ని సామాన్లు ఉన్నాయని చెప్పి ప్యాకింగ్ చేస్తున్నప్పుడే నాకు తెలిసింది. సో ఇంటి నుంచి అసలు మేము ఎందుకు వెళ్తున్నాము ఏంటి అనేది మీకు మొత్తం నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాము, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో లాస్ట్కి కొత్త ఇంటికి అయితే అన్ని సామాన్లన్నీ తీసుకొచ్చేసారు. ఆల్మోస్ట్ టైము 3:30 4 అయిపోయింది. పాపం మా వాళ్ళు ఎవ్వరూ తినలేదు. టిఫిన్ వచ్చేసి 11:30కి తిన్నాం అందరం బ్రేక్ఫాస్ట్. సో ఇప్పుడు దాకా మా వాళ్ళకి లంచ్ కూడా లేదు. ఇంకా బయట నుంచి లంచ్ తెచ్చుకొని తినాలి.
సో ఇక్కడితో మా పని అయితే అయిపోయింది. ఇక్కడ నుంచి లేడీస్ పని స్టార్ట్ అవుతుంది. మేము ఇవన్నీ సర్దుకోవాలి, ఉండాలంటే పాపం వాళ్ళకి ఎంత ఓపిక ఉండాలో.
ఆల్రెడీ కొన్ని కొన్ని సర్దేసింది కూడా.
ఓ ఓ ఓ ఇక్కడ ఏదో చెప్పేస్తున్నాను సర్దుకుంటారంటే మా దివ్య ఏం సర్దదులేండి, ఏదో తూతూ మంత్రంగా అక్కడక్కడ చెయ్యేసిద్ది.
పాపం మొత్తం సర్దారంట మొత్తం తీసి.
మొత్తం సర్దుకుని పని చేసేదంతా మా అత్తమ్మే చూసుకుంటారు. ఇంకా బీరువాలు, ఫ్రిడ్జ్లు ఎక్కడెక్కడ పెట్టాలో అన్నీ అక్కడక్కడ పెట్టిచ్చేస్తున్నాము. సో ఇలా ఎవరి పనిలో వాళ్ళు ఉండంగా మా బొడ్డోడు మాత్రం పాపం అలసిపోయాడు, బాగా నిద్రపోయాడు.
కార్తీక్ ఏమో అలసిపోయాడు.
మార్నింగ్ నుంచి అటు ఇటు అటు ఇటు తిరిగేసరికి బాగా అలసిపోయినట్టున్నాడు, పడుకుండిపోయాడు మా కన్నయ్య.
నిద్రపోతున్నాడు. గాలి వచ్చింది కదా, ఇంకా హాయిగా పడుకున్నాడు. ఇంక ఇవన్నీ సర్దుకునేసరికి అయిపోయింది.
చూడండి బట్టలన్నీ ఎలా ఉన్నాయో, అన్నీ సర్దుకునేసరికి. మేము మా ఓల్డ్ హౌస్ని ఎందుకు ఖాళీ చేసామో నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాము, నేను దివ్య.
ఇంకా మాకు పని ఉంది, పని ఆ పనులన్నీ కంప్లీట్ చేసుకోవాలి.
సో అప్పటి వరకు వెయిట్ చేయండి, లైక్ చేయండి.
అయిపోతాం.